And Rashmika, నిన్ను చూస్తే నీకు నాకు క్షణక్షణంలో శ్రీదేవి గారు గుర్తుకొచ్చారమ్మా. Really, really, so many frames, so well, so well Rashmika. And no wonder, I mean, national crush అని ఎప్పుడు వచ్చింది ఇది? దేవి ఇందాక అన్నావు, ఇందాక పుష్ప నుంచి వచ్చిందా? అప్పుడు ఇప్పుడు నేషనల్ క్రష్ కాదు, నాకు క్రష్ కూడా ఈ సినిమా చూసిన తర్వాత. Really, really, I love you. Thank you, thank you Rashmika. You are so beautiful in the film. We all love you, we all love you.
నా డైలాగ్ నువ్వు అనేస్తావు నాకు ఇందాక, నేషనల్ క్రష్ నా క్రష్ కూడా. అందుకని నేను ఆ మాట అనను, నేను అనను, కానీ అనుకుంటాను అంతే, పైగా మాత్రం నేను అనను. ఏ, సరే అమ్మా, ఫెంటాస్టిక్ అమ్మా నువ్వు. అండ్ ఇప్పుడు కాదు, తన ఫస్ట్ సినిమా హీరోయిన్గా వచ్చినప్పుడు ఆ సినిమాకి ఇలాగే నేను గెస్ట్గా వచ్చాను. ఆ రోజు నుంచి తన్ని అబ్జర్వ్ చేస్తుంటే తన నటనా పరంగా కానివ్వండి, తన ఇమేజ్ పరంగా కానివ్వండి, day by day, film after film ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇది నేషనల్ క్రష్ కాదు, ఇంటర్నేషనల్ క్రష్ అయిపోయింది అమ్మాయి. అండ్ గాడ్ బ్లెస్ you అమ్మా. నువ్వు ఎంత బాగా పెర్ఫామ్ చేస్తావంటే నేను చూస్తుంటే నీ కళ్ళు తప్ప ఇంకేమైనా అట్రాక్ట్ చేసుకోవు, కళ్ళు ఒకలా చూస్తుంటావు నేను. అండ్ ఆ కళ్ళతో ఏం పలికిస్తుంది ఎక్స్ప్రెషన్ అంటే ఇంకా అంత ఇంత కాదు. అండ్ ఈ సినిమాలో ఎంత నిడివి ఉంది, ఎంత లెంగ్త్ ఉంది క్యారెక్టర్ అనే దానికంటే ఎంత ఇంటెన్సిటీ ఉంది అంటే అందులో మాత్రం చూపించగలిగింది ప్రతిదీ. ముఖ్యంగా బిడ్డను హోల్డ్ చేసినప్పుడు ఆవిడ ఒక కన్న తల్లిలాగా, ఒక అమాయకంగా, ఒక ప్రియుణ్ణి మోసపోయినప్పుడు వాడి వల్ల ఎక్కెక్కేసినప్పుడు నాకు చూడాలందులో సౌందర్య ఎవరో సౌందర్య వచ్చేసి ఆ అప్పారావు వస్తాడు ఇంకా అడుగు వెయిట్ చేస్తానంటే పిచ్చ మొహం అన్నట్టు ఫీలింగ్ వచ్చింది. అంత అమాయకురాలాగా ఉంది. అది మళ్ళీ ఇందులో కనిపించింది నాకు, ఆ సౌందర్య కనిపించింది ఆ క్యారెక్టర్ చేయటంలో. You did done fantastic job. ఆ తర్వాత సీరియస్నెస్గా పెంచుకుంటూ, ఆ తర్వాత దేవాకి సపోర్ట్గా ఉంటూ అండ్ దేవాన్ని ఓన్ చేసుకునే విధానంలో మాత్రం నీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ నీ characterization well design and well performed. Fantastic అమ్మా, ఫెంటాస్టిక్.